జై గోమాత. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి అన్న, ఒక్కసారి ఈ గోవులన్నీ కూడా నీ రెండు కళ్ళతోని మంచిగా చూడు. ఈ గోవులన్నీ కూడా హైదరాబాద్కి అక్రమంగా తరలిస్తుంటే గోరక్షకులు వాటిని రక్షించి సంరక్షణ కోసం యుగతులసి గోమా క్షేత్రానికి తరలించారు. ప్రభుత్వం నుండి బుడ్డ పైస కూడా గోవుల సంరక్షణకై పశుగ్రాసానికి కానీ, కేర్ అండ్ మెయింటెనెన్స్ కానీ ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కేవలం మన ఒక్క గోశాల కాదు, తెలంగాణ వ్యాప్తంగా గోరక్షకులు మాత్రమే, నీ పోలీసులు రక్షించినది విషయం కాదు. గోరక్షకులు రక్షించిన గోవులని తరలించినటువంటి గోశాలలకి ఎటువంటి సహాయ సహకారాలు లేవు. మరి ముఖ్యంగా రోజు అక్రమ రవాణా నీ రాజ్యంలో జరుగుతున్నది. ప్రతి చోట గోవులని నరికి చంపేస్తున్నారు. నీ ఇంటి చుట్టుపక్కన కూడా బీఫ్ షాపులు ఉన్నటువంటి విషయాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తున్నా. బక్రీద్ వస్తుంది ఇంకొక వారం 10 రోజుల్లో. బక్రీద్ సందర్భంగా చాలా గోవులని కంటైనర్లలో, పెద్ద పెద్ద డీసీఎం వాహనాల్లో అక్రమంగా తరలిస్తున్నారు. రెండు రెండు ప్లాట్ఫామ్లు తయారు చేసి. తెలంగాణ పోలీస్ వీటిని ఆపడంలో టోటల్ ఫెయిల్యూర్ అయింది. గోరక్షకులు, వివిధ స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని ఆపడం కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ పోలీస్ వారి మీద అక్రమ కేసులు పెడతామని చెప్పేసి ఉల్టా ఈరోజు వారిని అందరినీ కూడా గోరక్షణ చేయకుండా అడ్డుపడుతున్నటువంటి విషయం నా దృష్టికి వచ్చింది. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో త్వరలో పెద్ద ఎత్తున ధర్నా చౌక్, ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేయబోతున్నారు. హైదరాబాద్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం నీకు చూడాలి అనుకుంటే గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయమని పోలీస్ శాఖకు ఆదేశించు. ఒక మతానికి పండగ, ఇంకో మతానికి దుఃఖం చేసే పనిని ఆపాలని రేవంత్ అన్నకి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. జై గోమాత.